పదహారు సంవత్సరాల కిందట పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆ రోజు కేసీఆర్ గారు తెగువతో, తెగింపుతో ఇచ్చిన పిలుపు, కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో ఏదో ఒకటి జరగాలే అనే ఒక పిలుపునిచ్చి ఆ రోజు తెలంగాణ సమాజాన్ని కదిలించిన రోజు దీక్షా దివస్. పదహారు సంవత్సరాల కిందట రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది నాడు కేసీఆర్ గారు కరీంనగర్ లో బయలుదేరి సిద్దిపేటకు పోయే క్రమంలో ఆ రోజు వారిని అరెస్టు చేసి వరంగల్ మీదుగా ఖమ్మం జైలుకి తీసుకుపోయిన సందర్భం నా మనసులో ఇంకా తాజాగా తిరుగుతూనే ఉన్నది. ఆ దీక్షా దివస్ స్ఫూర్తితో, కేసీఆర్ గారి పోరాట స్ఫూర్తితో, తెలంగాణ విద్యార్థుల పోరాట స్ఫూర్తితో, తెలంగాణ ఉద్యోగుల పోరాట స్ఫూర్తితో, తెలంగాణ జర్నలిస్టుల పోరాట స్ఫూర్తితో ఆనాటి పోరాట స్ఫూర్తిని తిరిగి ఒక్కసారి తలుచుకొని, ఆనాటి త్యాగ నిరతిని, ఆనాటి పోరాట స్ఫూర్తిని అందిపుచ్చుకొని ముందుకు పోవాలన్న ఉద్దేశంతోనే మన పార్టీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై తొమ్మిది నాడు దీక్షా దివస్ అనే కార్యక్రమం మనం చేస్తా ఉన్నాం.